రామారావు గారి కుటుంబం.
జయ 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 శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ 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 శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ జయ జయ.
నీ పాద పద్మముల నారాయణ, మా మనసు నిలవాలి నారాయణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే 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 కృష్ణ హరే.
చండి ఎన్ని జన్మలెత్తినా ఎన్ని అవతారాలెత్తినా చేసుకునేది పరమశివుణ్ణి వివాహం కనుక పరమశివుణ్ణి వివాహం చేసుకోవాలి అని బయలుదేరి తపస్సు చేసుకుంటూ ఉంది ఒక స్థలంలో. ఎప్పుడైతే ఈ పరమశివుడు ఆయా స్థలాల్లో తపస్సు చేసుకుంటూ వచ్చినాడు, ఈ హిమవత్ పర్వతం పైకి వచ్చి తపస్సు చేసుకుంటే హిమవంతుడు వెళ్ళినాడు. వెళ్ళి, అయ్యా ఆయా స్థలాల్లో చేసుకునేటువంటి నీకు ఉపచారాలు చేయడానికి నేను నా కూతురుతో సహా కొంతమంది సేవకులను పంపిస్తాను అంటే అప్పుడు పరమశివుడు చెప్తాడు, సేవకులు ఎవరు వద్దు, నా వెంబడే గణమంతా ఉంది, రుద్రగణాలన్నీ నాతోటే ఉన్నాయి, నాకు సేవ అవసరం లేదు, నేనే మీ స్థలంలో తపస్సు చేస్తున్నందుకు మీకు ఏదైతే సమాచారం లేకుండా ఇక్కడ నేను తపస్సు చేస్తున్నాను అంటే సాక్షాత్తు పరమశివుడివి, నా అనుమతి నీకు అవసరం లేదయ్యా, చేసుకోమంటే అక్కడనే చేసుకుంటూ ఉన్నాడు. ఒక రోజున పార్వతీదేవి ఫలపుష్పాలన్నీ తీసుకొని అక్కడికి వచ్చింది, కూర్చుంది. కూర్చుంటే ఈయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. తపస్సు చేసుకుంటూ ఉంటే అడిగిందట, నీవు విరాగిగా ఉన్నావు, ఒకవేళ మేము ఉపచారాలు చేస్తే నీ తపోభంగం అవుతుందని చెప్పేసి మమ్మల్ని సేవ చేయడం వద్దంటున్నావా, నీకింత నీ పైన నీకే ఇంత విశ్వాసం లేదా అని చెప్పి ఆ పార్వతీదేవి అడిగింది. అడిగితే వెంటనే పరమశివుడు అన్నాడు, నేను విరాగి, కళ్ళు మూసుకొని నాలో నేను రమించి ఏదైతే జగన్మాత మంత్రాన్ని ఉపదేశించిందో ఆ మంత్రాన్ని నిరంతరం నేను జపం చేసుకునేవాడిని తప్ప ఎవరు ఏమి చేసినా నాలో చలనం ఉండదు అన్నాడు. అట్లాంటప్పుడు సేవకు చేయడానికి అనుమతిని కోరింది. రోజు పార్వతీదేవి రావడం ఒప్పుకొని మేనాదేవి ఇంటికి విడిదింటికి ఎదుర్కొనేటువంటి సమయంలో నారద భగవానుణ్ణి పిలిచింది. అక్కడి నుంచి వచ్చేటువంటి ఆ బలగం ఏదైతే వస్తుందో దాంట్లో నా అల్లుడు ఎవరో చెప్పమని. చెప్పమంటే ముందు ముందుగా చతుర్ముఖ బ్రహ్మగారు 4 వేదాలతో మంచిగా వస్తుంటే ఈయననే నా అయ్యా నా అల్లుడు అని అడిగింది. కాదు కాదమ్మా, ఆయన సృష్టించేవాడు, ఆయన బ్రహ్మదేవుడు, ఆయన నీ అల్లుడు కాదు అన్నాడు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇంద్రుడు కనిపించినాడు మంచిగా ఐరావతం పైన కనిపిస్తే ఈయన అంటే ఈయన కూడా కాదు అన్నాడు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత యముడు కనిపించినాడు దున్నపోత మీద నల్లగా. వీడైతే కాదు కదా నా అల్లుడు అంటే కాదు కాదమ్మా ఆయన కూడా కాదు. ఇంకా కొంచెం ముందుకు వచ్చింది, రథంలో కూర్చున్నాడు, పట్టు పీతాంబరాలు వేసుకుని శంఖము చక్రము గద పద్మము అన్నింటితో కూడిన సాక్షాత్తు నీలమేఘశ్యాముడైనటువంటి విష్ణుమూర్తి కనిపించినాడు. కనిపించేసరికి ఎంత చక్కగా అందంగా ఉన్నాడు, ఈయనైనా నా అల్లుడు అని. కపాలమాలలు వేసుకొని జడలన్నీ విప్పుకొని ఏనుగు తోలును ఉత్తరీయంగా కప్పుకొని పులితోలు కట్టుకొని వస్తూ ఉంటే మొత్తం అంతా చితాభస్మంతో ఉన్నాడు. నారదుడు ఒక్కసారి 2 మెట్లు దిగి ఈయననేమి అల్లుడు అన్నాడు, కిందికి దిగి వెళ్ళిపోయాడు. ఈ వీడా నా అల్లుడు, అసలు నాకు ఈ అమ్మాయిని ఇచ్చి వానికి పెళ్లి చేస్తే ఏం సుఖపడుతుంది, అసలు సుఖమే పడదని చెప్పేసి మేడ నుంచి కిందికి దిగింది. ఎక్కడనైతే జగన్మాత ఉందో ఉమాదేవి అక్కడికి వెళ్ళి ఈ పెళ్లి గనక నీవు చేసుకునేవు చేస్తా, నీ పెళ్లి వద్దు అని మొరాయించడం మొదలుపెట్టింది మేనాదేవి. తండ్రిని పిలిచింది. పిలిచి తండ్రికి చెప్పింది, లేదమ్మా చాలా అందగాడు, శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకం ఆయన. సరిగ్గా చూడంటే సరిగ్గా చూడమంటే 1కి 2 సార్లు నేను చూసినా నాకు తెలియదని నారద భగవానుని పక్కకు పెట్టుకున్నా. ఎవరెవరో చెప్పినాడు, ఓ లేదా రథమో ఏనుగో ఉన్నదంటే ముసలి ఎద్దు మీద వచ్చినాడు, వాడు నిన్నేం సాస్తాడు ఏమిటి అని ఎంత చెప్పినా వినదు. అలక మండపంలో పోయి కూర్చున్నది. బ్రహ్మదేవుడు వచ్చినాడు, ఓదార్చినాడు, అమ్మా ఆయన అందగాడేనమ్మా, నీవే సరిగా చూడలేదన్నాడు. లేదు లేదు, నారదుడు చూపించినాడు, నేను చూసినాను, కానీ నాకు ఈ పెళ్లి వద్దు, నేను అందంగా పెళ్లి కొడుకుగా తయారై వస్తూ ఆ అప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి మేనాదేవికి చూపిస్తే పక్కన ఉండి ఎంత అందంగా ఉన్నావయ్యా, నువ్వు ఎప్పుడూ ఈ రూపంలోనే ఉండొచ్చు కదా. చితా చేరుకున్నారు, తెరసెల్ల పట్టినారు, కన్యాదానం ప్రారంభమైంది. ఇటువైపు శివుడి వైపు బ్రహ్మదేవుడు, అమ్మవారి వైపు గర్గుడు, ఇద్దరు కూడా కన్యాదానం ప్రారంభం చేస్తూ ఉంటే గోత్రనామాలు చదివారు. అమ్మవారి యొక్క గోత్రనామాలు చదువుతున్నారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపులైనటువంటి ఒక ముగ్గురు ఎవరెవరు తాతలు తండ్రులు అందరి పేరు చదివితే బ్రహ్మదేవుణ్ణి చదవమన్నారు పిల్లని వైపు. చదువుమంటే బ్రహ్మదేవుడు ఏం చేసినాడు? శివుడి వైపు చూస్తున్నాడు. ఈయనకు తండ్రి లేడు, తాత లేడు, అసలు ఈయనకు జన్మనే లేదు, ఏమీ లేకముందు పుట్టినవాడే శివుడు కనుక, శివుడితోటే అన్ని సంభవించినాయి కనుక ఎవరు ఎవరు ఎవరంటే ఆయన ఆయన్నే చెప్పుకున్నాడు. శివ సదా అన్ని పేర్లు ఆయనవే. శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచారుషేయ ప్రవరాన్విత సదాశివ గోత్రోద్భవస్య అని ఒక్కొక్క పేరు పెట్టుకొని ఈయనకు నేను మునిమణవన్ని, ఈయనకు నేను, ఈయన నాకు తాత, ఈయన కొడుకును, నేను ఈ స్వరూపం అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు వీళ్ళు మనసా వాచాక్రమణ చేసే కన్యాదానం ఏదుందో దాంట్లో పేర్లు లేనివాడు బ్రహ్మదేవుడికే ఈ పేర్లు తెలియదు దానం చేసినారట. ఆ ఫలితము చేతనే కన్యాదానము జరిగింది. ఇద్దరి మధ్యన కల పిల్లలు కాని వాళ్లకు సంతాన లక్ష్మిగా, విజయ లక్ష్మిగా, రాజ్య లక్ష్మిగా, ఐశ్వర్య లక్ష్మిగా సాక్షాత్తు జగన్మాత మనందరి ఇళ్లలో సుస్థిరంగా నిలిచి మన మనస్సును ఎప్పుడు ఇట్లాంటి ధర్మ కార్యాల వైపు మళ్లించి పునరావృతమైన శివ సాయుధ్యాన్ని మనందరికీ అమ్మవారు ప్రసాదించాలని మనసారా ప్రార్థన చేస్తూ చెప్పిన 7 రోజులలో మీకు చెప్పిన విషయాలే మళ్ళీ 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 చెప్పి తెలిసినా తెలియకపోయినా భక్తి శ్రద్ధలతో నేను చెప్పిన విషయాలు ఏమున్నాయో అవి భక్తి శ్రద్ధలతో విన్న మీ అందరికీ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని, సద్గురువుల యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని ప్రార్థన చేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. జగదంబా మహారాజ్ఞీ కీ, జగదంబ విశ్వపాలిని మాత కీ, లక్ష్మీనారాయణ భగవాని కీ, భోళా శంకర భగవాని కీ, సద్గురు సాయినాథ మహారాజ్ కీ, అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త దత్తాత్రేయ భగవాని కీ.
జగదాలయ గురువర్యులు మనందరికీ 86 విగ్రహ ప్రతిష్ట దేవాలయంలో చేయడం జరిగింది. వారు చేసిన పనిని వారి యొక్క మనుమడు వాసుదేవుకు చెప్పి అమ్మవారి ప్రథమంగా లలితామాత దేవాలయాన్ని ప్రప్రథమంగా అక్కడ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించడము, ఆ అమ్మవారి వైభవాన్ని ఇక్కడ మనం చెప్పుకోవడము మనకు ఎంతో ఆనందదాయకము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి మంగళ శాసనం వారిని కోరుతున్నాం.
హస్తగ్రాహితరత్నకుంభసలిలైరసేచ్యమానాం సదా హస్తాభ్యైర్వరదా. సత్కాలక్షేపం ద్వారా మనందరినీ కూడా ఆనందింపజేస్తున్నటువంటి యొక్క మన విష్ణు శర్మను స్వాగతిస్తూ అమ్మవారి యొక్క వైభవం ద్వారానే స్వామివారు ప్రకాశిస్తారు అని మనకు ఎక్కడ తెలుస్తుందట అంటే తిరుమల క్షేత్రంలో తెలుస్తుంది. ఒక 2000 సంవత్సరాల క్రితం తిరుమల ఆలయంలో స్వామికి అనేకమైనటువంటి యొక్క ఆరాధనలు, అర్చనలు, అభిషేకాలు, మంత్ర అనుష్ఠానాలు. తిరుమల క్షేత్రం అంటే ఒక మంచి బ్యాంకు లాంటిది. చేసిన మంత్రం ఎవరైతే అనుష్ఠానాలు జపాలు చేస్తూ ఉంటారో వాటిని మన దగ్గర ఉంచుకోవడం అంత క్షేమం కాదు. ఓ 10,000 జపం చేసామనుకోండి, ఎవరినో వాడిని తిట్టామనుకోండి, ఈ 10,000 జపం పారిపోతుంది, వాడు చేసిన పాపాలు మన నెత్తి మీదకి వచ్చి కూర్చుంటాయి. మరి ఏం చేయాలి అంటే ఆ మంత్రశక్తిని భగవంతుని యొక్క పాదాలలో ఉంచాలి అని చెప్తుంది మనకి శాస్త్రం. బాగా డబ్బు ఉంటే ఏం చేస్తామండి, మనం రక్షించుకోలేం, సంపాదించగలమే కానీ దాన్ని రక్షించుకునే శక్తి మనకు లేదు కనుక దాన్ని ఎక్కడో బ్యాంకు లాంటి దానిలో పెడతాం. అలాగే తపోధనం అని పేరు. అన్ని ధనాల కంటే గొప్ప ధనం ఏమిటంటే తపోధనం. శరీరానికి అలసట తీర్చావు కనుక నీకు కృతజ్ఞత. వడ్డించుకున్న తర్వాత తినలేని వాళ్ళు ఎంత కావాలి? మన సంపదను ఇవ్వాలని అంటే ఎవరు ఇవ్వాలి? ఆయన పేరేమిటంటే శ్రీమన్నారాయణుడు. ఈనాటికి మనకు అక్కడ స్వామికి అభిషేకం జరిగిన తర్వాత వ్యూహలక్ష్మి ఆ వక్షస్థ తీసి ఆమెకు శ్రీ సూక్తం చేత, మూలమంత్రాల చేత, పసుపు జలం చేత, గంధం జలం చేత అభిషేకం చేసి మళ్ళా వక్షస్థలంలో అమరుస్తారు. మనకనిపించే వక్షస్థలంలో మీరు గమనించండి, గుండ్రగా రెండు దండాలు ఉంటాయి వక్షస్థలం. ఒకటి శ్రీలక్ష్మి, రెండవది వ్యూహలక్ష్మి. ఈ వ్యూహలక్ష్మికి ఆశ్వీజ మాసంలో ఒక ప్రత్యేకమైన పూజ ఉంటుంది అక్కడ, లక్ష్మీ నారాయణ ఆరాధన అంటారు.
మనం లక్ష్మీదేవిని పూజిస్తే ఆ లక్ష్మీదేవి నారాయణమూర్తిని పూజిస్తుంది. ఎలా పూజిస్తుందండి అంటే మనకు చాలా అక్కడ ఉండే అర్చకులు అనుకోండి, అక్కడ ఉండేటువంటి పెద్దలు, అక్కడ ఉండేటువంటి కమిటీ వాళ్ళు, అక్కడ ఉండే వాళ్ళు మాత్రం చూడగలుగుతారు.
జయ శ్రీమన్నారాయణ జయ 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 శ్రీమన్.
దేవతలంతా ఒకసారి మూకుమ్మడిగా ఒక మనం ఆ బంధాన్ని చూపించేటువంటి లోక కళ్యాణంలో లోకంలో తల్లిదండ్రులు మీరే కనుక మీరు కళ్యాణం చేసుకొని మాకు కళ్యాణ వర్షాన్ని కురిపించమని గృహస్థ నమస్కారాన్ని చేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆదర్శమగ్రియం ప్రతివందసే సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేషు ఫలం ప్రసిద్ధిం విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాతే సావధాన. సులగ్నే సావధాన. లక్ష్మీనారాయణ ధ్యాన ముహూర్తే సావధాన. సులగ్నే సావధాన. పాండే సావధాన. సులగ్నే సావధాన.
శ్రీ మాత్రే నమః.
మహాపుణ్యం సామూహికం అన్నది చాలా గొప్పతనం. ఏదైనా సామూహికం చేస్తేనే పుణ్యం, మన ఒక్కరు చేసే పుణ్యం కాదు. అందుకోసమే సామూహిక పూజలు మాత్రం అందరూ తప్పకుండా పాల్గొనాలి, కార్యక్రమాలను విజయవంతం చేయాలి. అందరం కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పి నేను అందరూ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అమ్మవారి ప్రవచనం.
నమస్కారాన్ని చేయండి. మామయ్యకి అలసిపోలేదు. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే
పదజాలము వారు చెప్పిన విధానం చూస్తే మనందరం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని మనం అందరం వింటా ఉన్నాం. మరే అదే విధంగా మరి మన దేవాలయం కూడా దేనికి తీసిపోలేదన్నట్టుగా పెద్దలు నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు అయితేనేమి, మరి యువకులు, మరి భావి భవిష్యత్తు ఎంతో ఉన్న మన విశ్వశర్మ గారు కూడా మంచి స్థానాన్ని తీసుకొచ్చుకోవడం మరి మన జగిత్యాలందరికీ గర్వకారణం. మరి ఇట్టి కార్యక్రమాన్ని రూపొందించిన మా మామయ్యలకు, అంటే మా కైలాసం గారి కానీ, మా లక్ష్మణ గారి, మా రాజేశం గారికి అందరికీ కూడా అమ్మ మంచి ఆలోచనను ఇవ్వడం, మరి ఈ విధంగా వినడానికి వచ్చిన వారందరికీ కూడా అమ్మ ఆశీస్సులు పొందాలని చెప్పని ఈ కార్యక్రమం మరి విజయవంతం కావాలంటే నిర్వాహకుల కంటే ముఖ్యం పార్టిసిపేటర్ భాగస్వాములదే ప్రధాన భూమిక. మరి దీనిలో కూడా భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పని మరి రానున్న దేవీ నవరాత్రి ఉత్సవాలు మరి అదే విధంగా, ఎందుకంటే ఈ వేదిక మీద మన విశ్వమ్మ గారి ఆజ్ఞతోటి చిన్న విషయం చెప్తున్నాను. సరస్వతి దేవి కొలువై ఉంది. మరి దేవి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. మరి మన ఆర్యవైశ్యుల కులదైవం వాసవి మాత ఆలయం లోపల కూడా దేవి నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.